ప్రజాసేవ చేయడమే ఈయన గారి ధ్యాస. 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇప్పటికే 3 సార్లు కౌన్సిలర్గా గెలుపొంది ప్రజల అభిమానాన్ని, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాలను అభివృద్ధి చేసిన ఈయన ఈసారి సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని 31వ వార్డు నుండి BRS అభ్యర్థిగా పోటీ పడతా ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా ప్రత్యర్థిని మించి ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి ఉంది. అసలు 31వ వార్డు ప్రజలు ఆశీర్వదిస్తే ఇక్కడ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారు, వాళ్ళకు 31వ వార్డుతో ఉన్న ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఇక్కడ 31వ వార్డుతో ఉన్న ఆయన బంధాన్ని వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎట్లా ఎప్పటి నుంచి మీ రాజకీయ జీవితం నడుస్తారు?
నేను 45-50 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో నిమగ్నమై ఉన్నాను, ప్రజాసేవలో ఉన్నాను. నేను 3 సార్లు కౌన్సిలర్గా గెలిచాను, ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాను, వేరే పదవులు కూడా నేను అనుభవించాను. మూసి డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ 25 డిస్ట్రిబ్యూటర్ చైర్మన్గా, మళ్ళా పోతే సూపర్ బజార్ డైరెక్టర్గా, సో మన సూర్యాపేట కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ 15 సంవత్సరాలు నేను చైర్మన్గా చేశా. INTUC కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ సూర్యాపేటలో చేశా. నేను ప్రస్తుతం 33వ వార్డు కౌన్సిలర్గా ఉంటేనే సార్, 33వ వార్డు కౌన్సిలర్గా ఉంటేనే సార్ ఇక్కడికి ఇప్పుడు 31వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడానికి నాకు సార్ నువ్వు ఇక్కడి నుంచే చేయాలి, మీ వార్డు నుంచి వేరే వాళ్ళ షావుకారులకి కావాలని మీరు కంపల్సరీ 31వ వార్డు రావాలని కోరిండు. వారి మాట ప్రకారమే జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రులు వారి ప్రకారమే నువ్వు పో, నువ్వు గెలుస్తావు, నీ గెలిపిస్తా అంటేనే నేను వచ్చిన మీ అందరికీ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయి. బీసీ వాళ్ళకు కూడా కమ్యూనిటీ వాళ్ళు లేదు, దాని కొరకు కూడా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా వేరే వేరే కమ్యూనిటీ కూడా ఇంకొకటి కూడా ఉన్నది, వాళ్ళకు కూడా చేయాలని కోరినారు, నేను చేపిస్తా అని చెప్పినాము. మేన్మెంట్ సెంటర్లో సీసీ కెమెరాలు పెట్టి చేయడానికి కూడా నేను ఆలోచన చేస్తున్నా. గెలిచిన తక్షణమే అవి చేయడానికి ఉన్నది. ఈ రోడ్లు అన్ని పలగొట్టారు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 2.5 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కూడా ఒక్క తట్టెడు మట్టి పోయలేదు. మేము మా BRS గవర్నమెంట్ ఇచ్చిన రోడ్లను మొత్తం కూనం చేసిండ్రు. వాటిని ఎమ్మటి నేను తక్షణం సీసీ రోడ్డుగా మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి వాళ్ళకి రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ చేయడానికి చాలా మంది ఇక్కడ BRS గవర్నమెంట్నే ఇంతవరకు కౌన్సిలర్ ఉండే, ఆయన ఒక్కళ్ళు కూడా దాదాపు నాకు 100 మందికి రేషన్ కార్డు రాలేదు, పెన్షన్లు రాలేదు, చిన్న ముసోళ్ళు కూడా 90 ఏళ్ళ ముసోళ్ళు కూడా రాలేదు. మరి నాకు అర్థం కాలేదు. నేను అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి రెడీగా ఉన్నాను, ముందుకున్నాను.
ప్రజల నుంచి ప్రచారం సందర్భంగా ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందండి? ఒక BRS అభ్యర్థిగా, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా మీరు బరిలో ఉన్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వచ్చింది?
మంచి స్పందన ఉన్నది, మంచి స్పందన ఉన్నది. ఇక్కడ BRS Party అత్యధిక మేరతోటి ఇదివరకు గెలిచింది, ఇప్పుడు ఇంకా కూడా అత్యధిక మేరతోటి ఆయన పనిచేయలేదు కాబట్టి ఇప్పుడు నన్ను మంచిగా ఆదరించి అందరు మా ఆదరించి మొత్తం స్వాగతం పలుకుతున్నారు.
అంటే ఈసారి కౌన్సిలర్ అభ్యర్థి గెలవడం కాదు, ఒక పెద్ద పదవి కూడా వస్తుందని అనుకుంటారు ప్రజలంతా కూడా.
అది నేను చెప్పలేను. నా రాత ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. సార్కైతే నేనైతే దృష్టిలో ఉన్నా. నాకు 73 సంవత్సరాలు ఉన్నాయి. అయినా నేను యాక్టివ్గా రోజు 4 గంటలకు లేస్తా, 11 గంటలకు పండుకుంటా. నేను చాలా ముందడుగులో ఉంటా. నాకు తిరగటం కానీ భోజనం చేయకుండా కూడా నేను పని చేయడానికి నా శరీరం నాకు అనుకూలిస్తుంది. మంచిది తాగకుండా కూడా నేను పని చేస్తాను.
11వ తేదీన పోలింగ్ ఉంది. చివరిగా 31వ వార్డు ఓటర్లకు మీరు ఏమి అభ్యర్థిస్తారు BRS అభ్యర్థిగా విద్యాసాగర్ రెడ్డి గారు?
నన్ను అందరూ ఆహ్వానిస్తున్నారు, నాకు గెలిపిస్తారని కూడా నాకు బాగా ఈ వార్డు ప్రజలతోటి అంత ఇప్పుడు 4వ తారీఖు నుంచి నేను రంగంలోకి దిగిన, అంతకుముందు దిగలేదు. నిలబడుతున్నా వద్దునా అని ఆలోచన చేసిన నేను అందరినీ ఆలోచన చేస్తే నిలబడండి సార్ అని ఆహ్వానించారు. నాకు గట్టి నమ్మకం ఉన్నది పెద్ద మేడతో గెలిపిస్తారని.
ఇది మొత్తంగా విద్యాసాగర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఖచ్చితంగా కూడా 31వ వార్డు ప్రజల అభ్యర్థుల మేరకు తాను ఇక్కడి నుంచి రంగంలో దిగాను. ఖచ్చితంగా 31వ వార్డు నుండి ఆ భారీ మెజారిటీతోని గెలిపిస్తారనే నమ్మకం అయితే నాకు ఉంది. దాంతోపాటు ఒక BRS కనుక మున్సిపాలిటీలో గెలుపొందే కనుక మున్సిపల్ చైర్మన్ రేసులో కూడా నిన్నాను. మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అయితే కనుక ఈ వార్డు స్వరూపమే మొత్తం మారుస్తాను. 31వ వార్డును ఒక స్మార్ట్ వార్డుగా, స్మార్ట్ సిటీగా మొత్తం మార్చబోతున్నాను. ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించాలని కూడా విద్యాసాగర్ రెడ్డి గారు అభ్యర్థిస్తున్నారు. 40 ఏళ్ల రాజకీయంలో ప్రజాసేవని ఒక పరమావధిగా భావిస్తూ ప్రజలకు సేవ చేస్తూ వస్తున్న విద్యాసాగర్ రెడ్డిని ప్రజలు కూడా మరి దీవిస్తారో లేకపోతే ఇంకా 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 పెద్ద పదవి కట్టబెడతారో వేచి చూడాలంటే దాదాపు 13వ తారీఖు రిజల్ట్ వరకు వేచి చూడాల్సిందే.